హాయ్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది మామూలుగా ఈ ఊరు పేరు మర్చిపోయాను నేను. నా ఫీలింగ్స్ అన్నీ మీతో పంచుకుంటాను. అదొచ్చి ఫస్ట్ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోయినప్పుడు వెంకటేశ్వర స్వామి ఫస్ట్ వచ్చి అక్కడే అంట అడుగుపెట్టింది. తగరగుంట ఏదో అని చెప్పారు పేరు, తగరగుంట అనుకుంటా. అక్కడ ఆయన పుట్టలాగా అయ్యి పెరిగిపోయి ఉంటాడంట. అప్పుడు ఆవులు వచ్చి పాలిస్తాయి అని చెప్పారు. చాలా అంటే చాలా విశిష్టత కలిగినటువంటి పుణ్యక్షేత్రం అండి ఇది. చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అయితే నేను అక్కడికి వెళ్ళానన్నమాట. మా మా శిష్యురాలు కాంతమ్మ, వాళ్ళ అబ్బాయి వెంకటేషు, మా అమ్మాయి అశ్విని, నేను వెళ్ళామన్నమాట. అయితే అక్కడికి వెళ్ళాము. ఇంకో చోట కర్ణాటక దగ్గర శనేశ్వరుడి ఆలయానికి కూడా వెళ్ళాము. అది కూడా చాలా విశిష్టత కలిగిన ఆలయం. చాలా బాగా పూజలు జరిగాయి, చాలా బాగా దర్శనాలు జరిగాయి. చాలా అంటే చాలా చాలా మంచి ఫీల్ అన్నమాట. మనసుకి ఆనందంగా అనిపించింది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, అక్కడ గుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళామన్నమాట. వెళ్తున్నాం. ఇంకా అది అంతా అడవి ప్రాంతం, అదంతా కూడా ప్రకృతి పరంగా అంతా పెద్ద పెద్ద రాళ్ళు, చిన్న చిన్న గుట్టలు, పక్కనే ఒక చెరువులాగా ఒక నది, అక్కడ ఎక్కువ కొంగలు. అసలు ఆ ఆ ప్రకృతి సౌందర్యం చూడడానికి చూడముచ్చటగా ఉందన్నమాట.
ఎవరు రాయించుకుంటున్నారు?
అక్కడ వెళ్తూ ఉంటే ఇంకా ఆ పక్కనే వీళ్ళు టాటూ వేసేవాళ్ళు ఉన్నారనమాట. నాకు ఎప్పటి నుంచో చిరకాల కోరిక అనమాట టాటూ వేయించుకోవాలి అని.
కలర్స్ మంచిగా పిలిచేనా?
ఎప్పటి నుంచో, ఇప్పుడని కాదు, నా పిల్లలు చిన్న పిల్లలప్పటి నుంచి కూడా నాకు కోరిక. అప్పుడైతే మా వారిని ఏపించండి అని అడిగితే అప్పుడు టాటూలు ఏం లేవు, మామూలుగా పచ్చబొట్లు వేసేవాళ్ళు అనమాట.
ఇట్లా వీడియో.
అయితే వద్దు నీకు నొప్పి పెడుతుంది, వద్దు వేసుకుంటేనైనా మనసులో ఉంటుంది కదా అని చెప్పని అనేవాళ్ళు అనమాట.
అమ్మలు ఇటు చూడండి.
ఆ తర్వాత పిల్లలు పెద్ద అయిన తర్వాత ఆహ్, పిల్లల్ని అడిగాను. ఎక్కడికి మేము వెళ్తూ ఉంటాం కదా, చిన్న అబ్బాయి ఎక్కువ ఆహ్, నాతో ఉంటాడనమాట.
నీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి సుజాతమ్మ గారు? నా ఇన్నర్ ఫీలింగ్ ఏం లేదు. నా పిల్లల మీద ప్రేమే నా ఫీలింగ్.
చిన్న అబ్బాయి లేకుండా నేను ఎక్కడికి బయటికి వెళ్ళననమాట. ఇది ఒక్కటే అమ్మాయి ఇంకా వీళ్ళందరూ మా శిష్యులై పిలిచారని చెప్పని ఆహ్, తొలి ఏకాదశి సందర్భంగా వెళ్ళామన్నమాట.
నా ఫీలింగ్ అంత తప్ప నా ఫీలింగ్ ఏం లేదు. ప్రేమ ఉంటే ఎంతటి బాధనైనా భరిస్తారు అనేది వాస్తవం.
చాలా బాగా దర్శనాలు జరిగాయి. వెళ్ళినందుకు చాలా అంటే చాలా బాగా హ్యాపీగా ప్రయాణం కూడా జరిగింది.
అది తప్ప ఇంకొకటి లేదు.
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళని చూడంగానే అమ్మాయితో చెప్పానన్నమాట. అమ్మ నాకు ఎప్పటి నుంచో కోరిక టాటూ వేయించుకోవాలని, వేయించుకుంటాను అని. మీ ఇష్టం అమ్ములు అన్నదన్నమాట. అయితే మా చిన్నబ్బాయిని ఎన్నిసార్లు అడిగినా, నాన్న నాకు ఏపీ నాన్న, ఏపీ నాన్న, నాకు టాటూ అంటే ఇష్టం నాన్న అంటే, వద్దు మమ్మీ నొప్పి పెడుతుంది, వద్దు మమ్మీ, ఆ ప్రేమ అనేది మనసులో ఉంటుంది మమ్మీ, హృదయంలో, శరీరానికి గాయపరుచుకున్నంత మాత్రాన ప్రేమ అయిపోతుందా మమ్మీ, వద్దు వద్దు మా నువ్వు వచ్చేసేయని బలవంతంగా తీసుకొచ్చేసేవాడు అనమాట. కానీ ఈరోజు మా చిన్నబ్బాయి నా పక్కన లేడు, ఇంక వద్దు అనడు, నా కోరిక ఈ రోజుతో తీరిపోయింది అన్నట్లు విపరీతమైన ఆనందం అన్నమాట. నా ఆనందాన్ని నిజంగా మీతో పంచుకోవాలి. అయితే అక్కడ వాళ్ళతో మాట్లాడి ఒకవైపు నక్షత్రం హార్ట్ బీటు, ఇంకొక వైపు హార్ట్ హార్ట్ బీటు, ఈ మధ్యలో అక్షరాలు వచ్చేసి ఎస్ ఏ ఆర్ పి, ఈ నాలుగు అన్నమాట.
తమ్ముడికి చూపించండి ఇప్పుడే వీడియో కాల్.
ఈ నాలుగు అక్షరాలు ఏంటి అనుకుంటున్నారా?
మనం పోయి వచ్చేటప్పుడు చేసుకోవాల్సింది పని.
ఆ ఎస్ అనేది
మనం దర్శనానికి అనుకున్న వాళ్ళు కూర్చున్నాం.
మా నాన్నగారు, మా నాన్నగారు అంటే నాకు చాలా ప్రాణం అన్నమాట. మా నాన్నగారు మా వారు అనుకుందాం.
మాతో వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, మేము ఇక్కడే ఉండిపోయాం.
మా నాన్నగారి పేరు శివయ్య, మా ఆయన పేరు సుబ్రహ్మణ్యం అన్నమాట. అయితే ఆ రెండో అక్షరం ఏ ఉంది చూశారు, ఆ ఏ వచ్చి అశోక్ అన్నమాట.
అమ్ములు మీద నా పేరు వేస్తేనే స్టార్ లో నేను ఉన్నాను అమ్ములు.
ఇంకా ఆరు ఉంది కదా, ఆరు వచ్చి రాణా ప్రతాప్ అన్నమాట.
స్టార్లు ఏంది ఉండలేదా దాంట్లో? ఆ స్పిన్లో
తర్వాత పి, పి వచ్చేసి పృథ్వీరాజ్. అంటే వీళ్ళెప్పుడూ నక్షత్రాల్లాగా నా హార్ట్ బీట్ అంటే నా గుండె చప్పుడులాగా నా హృదయంలోనూ, నా చేతి మీద, నా మనసులోను, ఆ హృదయం అన్నా మనసన్నా ఒకటే కదా, ఎప్పటికీ ఉండిపోవాలి.
పిల్లికి ఇంకా నొప్పి ఉంటుంది అమ్ములు. పిల్లికి చేసేటప్పుడు నొప్పి ఎక్కువ. ఏది రెడ్ వేసేటప్పుడా? ఏం కాదులే.
ఇప్పుడు ఈ చేతిని ఇలా చూసుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా నాతోనే ఉన్నట్లు, బహుశా వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాము,
అంటే అక్కడక్కడక్కడక్కడే గీకుతారు వాళ్ళు, అది పిండి రాళ్ళు కదా, అక్కడక్కడే ఇప్పుడు మనకి ఇదైతే ఇట్లా గీసుకుంటే వెళ్ళినట్లుంది, ఇది బాగా అక్కడక్కడక్కడే చర్మం లేసిపోతుందేమో అని.
వాళ్ళు కొంచెం దూరంగా ఉండొచ్చు, ఇప్పుడు జాబ్ పరంగా కొంచెం దూరంగా ఉండొచ్చు, ఎప్పుడూ నాతోనే ఉన్నారు నా పిల్లలు అనే ఒక ఫీలింగ్ అన్నమాట.
కానీ
అందుకోసం అలా వేయించుకున్నాను. ఎందుకో తెలియదు కానీ నాకు అదొక పిచ్చి అనమాట. ఆ పిచ్చి ప్రేమ, ఇది వేయించుకోవాలని ఎప్పటి నుంచో కోరిక అనమాట.
రెడ్ హార్ట్లో, గ్రీన్ ఇక్కడ స్టార్లో.
కాబట్టి ఈ రోజుతో నా కోరిక తీరింది అని నేను అనుకుంటున్నాను. మీలో కూడా ఎంతమందికి ఇలాంటి కోరికలు ఉన్నాయి అంటే, తల్లిగా తల్లి పిల్లలని ఆ ప్రేమని వ్యక్తపరచాలి, వాళ్ళకు చూపించాలి అంటే చూపించలేనంత ఆకాశం అంత ప్రేమ ఉంటుంది అనేది
స్టార్ కూడా రెడ్డేనా? ఏ వద్దు, పిల్లకాడ గ్రీన్ లేదు, అందుకే అట్ట అంటున్నాడు ఆ పిల్లోడు. అవునా? నీకు అర్థం కాల. మరి ఇంకేంటి అయితే అది క్లీన్ చేయాలనా?
నా ఫీలింగ్ అన్నమాట. కానీ ప్రతి తల్లి తల్లి అంటేనే అంతే మరి. అంటే ఇలా పచ్చబొట్లు వేయించుకుంటేనే ప్రేమ ఉన్నట్ట, లేకపోతే తల్లికి బిడ్డల మీద ప్రేమ లేనట్ట అని మీరు అనుకుంటారేమో.
స్టార్ రెడ్ స్టార్ ఉంటుందమ్మా ఎక్కడైనా?
అలా అని కాదండి. మనకంటూ కొన్ని చిన్న చిన్న కోరికలు ఉంటాయి. ఎందుకో తెలియదు కానీ అవి కొన్ని ఫిక్స్ అయిపోతాం అన్నమాట. అవి జరిగినప్పుడు మనసుకు చెప్పలేనంత ఆనందం వేస్తుంది. అది చిన్నదా పెద్దదా అనిపించదు. అది ఎంత చిన్న కోరికైనా కూడా అది తీరినప్పుడు చాలా అంటే చాలా చాలా ఆనందం అనిపిస్తుంది మనసుకి.
ఏ సుజాతమ్మ గారు ఫైనల్లీ టాటూ వేయించుకున్నారుగా.
అదేవిధంగా నాకు ఈరోజు అతను వేస్తూ ఉంటే ఆ లోపల ఫీలింగ్ ఏంటి తెలుసా?
అబ్బో, నాకు అది ఎక్స్ట్రా పెట్టి.
ఆహా, అసలు బ్లేడ్తో కోసినట్లు అనిపిస్తుంది. మామూలుగా అనెస్టీసియా అని ఒక సబ్బులాగా ఉంటుందంట, అది పూస్తే అస్సలు నొప్పి ఉండదంట. వీళ్ళ దగ్గర అది లేదు. కానీ ఎలా ఉందంటే ఆ ఫీలింగు బ్లేడ్తో కోస్తే ఎలా ఉంటుందో, బ్లేడ్తో మామూలుగా చిన్న చిన్నగా అలా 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 కోస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది. కానీ ఆ నొప్పిని కూడా నా ప్రేమ, ఈ ప్రేమ ఉంది చూశారు, ఆ ప్రేమ ఆ నొప్పిని లేకుండా చేసిందనమాట అస్సలు.
ఇది తడవకూడదు.
అందుకే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ మొదలుపెట్టి చాలా అంటే చాలా ఆనందంగా ఆ నొప్పిని తీసుకున్నాను అనమాట.
ఇంటికి వెళ్ళాక తీసేయండి ఆ కవరు. తీసేసి వ్యాజ్లైన్
లాస్ట్కి అదంతా వేసిన తర్వాత నా ఫీలింగ్ ఏంటంటే, ఆ ఫీలింగ్ నేను చెప్పలేను, అంత ఆనందమైన ఫీలింగ్ అనమాట.
వ్యాజ్లైన్ అప్లై చేయండి. అది పైన ఇట్లా పీల్ లాగా ఊడిపోతుంది అదేంటి అది మీరే లాగేయకండి, అప్పుడు అతకపోతుంది.
ఆ పక్కనే ఉంది చూశారు ఆవిడ పాపం వాళ్ళ అబ్బాయి గారి పేరు వేయించుకుంది, వాళ్ళ ఆయన పేరు కూడా వేయించుకుందనమాట.
అది దానంతట అదే రాలుతుంది.
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు కూడా తనతో లేరంట. ఆవిడ పాపం నాకు చాలా బాధ అనిపించింది.
వాటరు త్రీ ఫోర్ డేస్ పడద్దు.
ఇదిగోండి ఇక్కడ రెడ్ చీర పక్కన నా పక్కనే ఉంది కదా, ఇప్పుడు కనిపించలేదు ఆవిడనమాట.
పడద్దు. నేను వేయించుకున్నాను కదా, తడవద్దు.
నాకైతే చాలా బాధేసింది.
కానీ నాకు ఇలా ఏపించుకోవడం ఇష్టం అమ్మా అని ఆవిడ కూడా అస్సలు నొప్పి లేదని, ఇదిగో పక్కన కనిపిస్తుంది చూడండి, నాకు అస్సలు నొప్పి లేదని చెప్పిందనమాట.
మీదంటే చూపించండి నాకు.
వేయించుకొని నాకు చూపించిందనమాట. అదిగోండి ఆ బొండు మల్లి ఛాయ కలరు, రాణి కలర్ అంటారు కదా, ఆ శారీ అనమాట. నాకు చూపించింది.
Viswavijetha.
పిల్లల మీద ప్రేమ మనకి ఎంత బాధనైనా భరించే విధంగా చేస్తుంది అని నవ్విందనమాట.
Triple nine. ఇప్పుడే ఇంకా సేపటికి లైవ్ వచ్చేస్తూ ఉంటది.
మేమిద్దరం కూడా ఆ తల్లి ప్రేమ అంటే అంతేనండి అని కూడా చెప్పుకున్నాము. పక్కన వాళ్ళందరూ కూడా మీకేమన్నా పిచ్చా, అంత నొప్పిని కూడా భరిస్తారు, మరి మనసులో ఉంటే చాలదా అన్నారు అనమాట.
ఆ! ఆ! మీరు చే మీరు వచ్చేయమని చెప్పండి.
అదేం లేదండి, మనసులోనూ ఉంటుంది.
నాన్న అయిపోయింది నాన్న.
మామూలుగా నార్మల్గా కూడా మనకు చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడం తప్పులేదు అనిపించింది.
ఆ! వచ్చేస్తున్నా నాన్న, అయిపోయింది అయిపోయింది. హ్మ్.
అందుకే అలా వేయించుకున్నాం అనమాట. తను వచ్చి మళ్ళీ నాకు చూసిందనమాట ఎలా వేస్తున్నారని. తను తెలుగులో వేయించుకుంది, నేను ఇంగ్లీష్లో వేయించుకున్నాను. తర్వాత అయిపోయిందిలే, ఏం బాధపడకండి అయిపోయింది అని చెప్పింది అనమాట నాకు. ఏ బాధేం లేదు నాకు.